Nitai Gaur Premanande. అంత కీర్తన చేసి అంత ఎగిరితే చొక్కా తడిసిపోయి దమ్ము లేక అలా పడి అలా నేల మీద పడితే ఆ చెప్పాను కూడా మరి దమ్ముండాలిగా. నిత్యలీలా ప్రవిష్ట జీవం విష్ణుపాద పరమహంస పరివ్రాజకాచార్య భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద కి. ఇలా అన్నీ చెప్పేస్తే అలా అలసిపోయి చెమటతో కిలకలంతా పోయి అసలు అప్పుడు బయటికి వస్తే హృదయము, శరీరము, మనస్సు, ఇంద్రియాలు తేలికగా ఒక పువ్వులా అయిపోయాయి. అలా మనం ఎప్పుడూ మన హృదయాన్ని ఉంచుకోవాలంటే సంకీర్తన చేయాలి. నా మనసు కనిపించేది ఎప్పుడైనా కృష్ణ నువ్వు తీసుకుపో, కానీ ఇలా పడతామే కీర్తన చేసి చేసి డ్యాన్స్ చేసి చేసి అలా పడి ఇంక లేవకూడదు, అలా పడాలి, ఇంక లేవకూడదు, ఆ భావనలో ఉండిపోతాం అంతే, జీవుడు వెళ్ళిపోతాం. అట్లా అది నా కోరిక. నాన్న జగద్గురు శ్రీల ప్రభుపాదకి, జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి, హరినామ సంకీర్తనకి, నితాయి గౌర ప్రేమానందే. హరే కృష్ణ. నాన్న thank you very much నాన్న, ధన్యవాదాలు నాన్న. మీరు ఇలాగే ఇలాగే చేయండి. సరిగ్గా గంట భగవంతుడు మాట్లాడిచ్చాడు. 8:30 నుంచి మాట్లాడుతున్నాను, ఎవరిచ్చారు? అయిందే, లేకపోతే మనదా నాన్న? అందుకని మీకు కూడా ఆయన ఇస్తున్నాడు, నాకు ఆయన ఇస్తున్నాడు, అందరికీ ఇచ్చాడు వాడు ఆయనే. అందరినీ హృదయంలో పెట్టుకుని ఈ యొక్క కృష్ణ చైతన్యాన్ని వ్యాప్తి చేసి లోకంలో ఉన్నటువంటి అన్ని కల్మషాలను తొలగించండి. ఇది మనం మాత్రమే చేయగలం. ఇది చైతన్య మహాప్రభు మనకిచ్చిన బాధ్యత. We are the warriors, we are the soldiers of Shri Mahaprabhu. Shri Chaitanya Mahaprabhu ki, Srila Prabhupada ki, Gaur Premanande.
Radha Manohar Das ki.
Thank you very much నాన్న, ధన్యవాదాలు నాన్న, thank you.
Thank you Prabhuji, మీ యొక్క సాంగత్యం చాలా మంచి విషయాలు తెలుసు.
Thank you for giving me chance.
ఇందాక ఇన్ని విషయాలు చెప్పాము, అంటే ఒక విషయం చెప్పడం మర్చిపోయాను నేను కంగారులో.
Please, please.
So మమ్మల్ని ఇలా ఒక సిస్టమేటిక్ ఆర్గనైజ్ గా చేస్తున్న వారు మా యొక్క శిక్షా గురువు, భగవంతుని యొక్క కృప, ప్రభుపాద యొక్క మర్సీ ద్వారా శ్రీల భక్తి రాఘవ స్వామి యొక్క శిష్యులు గౌర్ గోపాల్ దాస్ అధికారి ప్రభుజీ అండ్ జన్నివాస్ ప్రభుజీ ఇక్కడ విగ్రహస్థ ప్రభుజీ ఉన్నారు, గౌర్ గోపాల్ దాస్ అధికారి ప్రభుజీ అండ్ శ్రీమద్ జన్నివాస్ ప్రభుజీ. వాళ్ళు not here, one more Prabhuji is there Prabhuji.
Dhanush Prabhu, my Prabhu. Okay, one more. Okay.
So వాళ్ళ యొక్క
Same replicas are there. So many replicas, huh? Great.
So వాళ్ళ యొక్క కృప ద్వారా వాళ్ళు చెప్తున్న విధానంలోనే మేము ఇలా సిస్టమేటిక్గా ఆర్గనైజ్ చేస్తున్నాం.
నాకైతే నేను చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, physically I'm tired a lot, but I'm very happy.
కంగారులో వీళ్ళ పేరు చెప్పడం మర్చిపోయాను
No no, ఖచ్చితంగా చెప్పాలి, ఖచ్చితంగా.
మళ్ళీ ఒకసారి
I never forget my seniors.
ప్రభు మీరు అక్కడ వచ్చినానుకో పెట్టోడు మనోళ్ళు ఉంటే అక్కడ ఆ పోషన్ మీరు వచ్చారు మాకు తెలియదు.
ప్రభుజీ, మీరు ఒక సాటర్డే సత్సంగం సాటర్డే సత్సంగం
హరే కృష్ణ దాస్ వస్తున్నారంటే మాకు ఫోన్ చేస్తే అప్పుడు వచ్చినాము. అదే పెట్టోడు మనోళ్ళు ఉంటే ఏ మూలకం కూర్చుంటారు, మీరు అక్కడ మాకు భక్తి గురించి చెప్తున్నారు.
ఎప్పుడు వస్తాడు బాబు?
వాళ్ళందరూ ఈ ప్రభు చాలా మంది అటాక్ అవుతారు ఖచ్చితంగా. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఫస్ట్ వచ్చినప్పుడు ఎవరు అనుకుంటారు, లాస్ట్ వచ్చినా అందరూ కాలు పంపుతారు. ఎందుకు పంపుతారు అంటే వాళ్ళకి అర్థం అబ్బాయి ఇది ఏదో బాగుందండి.
<laughs> ఇంతే.
మన ఇస్కాన్లు చెప్పే విషయం ఏంటి ప్రభు, ఈ లేకే పర్సెంట్ లేక కొట్టేసిన ఉంటుంది కదా, వాళ్ళు ఇంకో ప్రభు చెప్తున్నా ఏదోదో అనుకున్నా చెప్తున్నా, అది అక్కడ కాదు. మీరు చెప్పేది ఏంటంటే మీ సోదరు అక్కడ చెప్తుంటేనే వీళ్ళు అందరు పక్క జరుగుతారు. ఆ విషయం నాకు అందరూ శివాజీ లేక అవుతారు, లేకపోతే అలా మనోభావంలో చిగురిస్తుంది కొద్దిగా. అరే ఏమని చెప్తున్నాను ఆ విషయం కాదు. మేము
ఒక పిల్లవాడు మెసేజ్ పెట్టాడు, నేను చెప్పింది నిజం, 24 ఏళ్ళు, గురూజీ నేను మీకు మాట ఇస్తున్నాను, సంవత్సరంలో భాగవతం పూర్తి చేస్తాను. నాకేం కావాలి? నాకు దండలు కావాలా, సెలవులు కావాలా? నాకు కావాల్సింది అది, అది కావాలి. గురూజీ మీ మాట విని నేను మాంసం మానేశా, గురూజీ మీ మాట విని ఏకాదశి చేస్తున్నా, గురూజీ మీ మాట విని భౌతిక చదువుతున్నా, ఇది కావాలి. అదే నాకు రిజల్ట్. నాన్న ప్లీజ్ నాన్న,
ప్రభుజీ కుదిరితే మీరు ఈ శనివారం, కుదిరితే ఈ శనివారం కానీ ఎప్పుడైనా
నేను వెళ్ళిపోతున్నా, ప్రయాణం ఉంది నాన్న. ఇది మళ్ళీ మీరు టచ్లో ఉండండి.
ఎప్పుడైనా సరే.
But I'm very happy to come here. అమ్మో ఇప్పుడు ఓపిక లేదు, అయినా కృష్ణుడు గంట సేపు యా will take now.
ప్రభు ఒక ఫోటో మాకు ఇప్పుడు
ఇప్పుడు నాన్న ఈ లోపల కారు సంపాదించండి నాన్న, తొందరగా కారు ఏర్పాటు చేయండి.
రెడీ ఉంది.
ఆ చిన్న కారు కాదు, పెద్ద తెప్పించు, మళ్ళీ మేము ఇబ్బంది పడతాం, మాకు ప్రయాణం ఉంది. తల్లి ఇప్పుడు తల్లి తల్లి ఏం పేరు?
సమన్వి.
సమని. నీ పేరు ఏం పేరు? చిగ్గా.
కృష్ణ తెలుసు.
పేరు చెప్పవా అందరికి? రాయి మాత్రం సమన్విపో నాన్న. చాలా ఫోటో ఒకటి నాన్న, ఇటో అట ఎటో ఒకటి ప్లీజ్ నాన్న, ఇంక ఓపిక లేదు శరీరంలో కంటి. వద్దు, వాటర్ కోసం వచ్చా.
ప్రభు, మీరు ఒకటి యూట్యూబ్లో శ్రీరామ హనుమాన్ ఒకరికి ఫోన్ చేశారు చూడండి. ఆ సీన్ ఎందుకు మాకు అర్థం కాలేదు ప్రభు. ఆ సీన్ ఎందుకు మీకు అర్థం కాలేదు యూట్యూబ్లో?
చూసారా, ఇది ప్యూర్ class without any mixing కదా. నాన్న ఇక్కడ కూర్చోనా? చైర్ అన్నారు ఇటు ఫేసింగ్ ఫేసింగ్ ఓకేనా?
ఇటు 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 బాగుంది.
రైట్ నాన్న, ప్లీజ్ నాన్న. అమ్మ రామ,
అందరూ హైట్ ఉన్న వాళ్ళు కొంచెం వెనక ఇటు కూర్చోండి.
thank you please Prabhu, thank you,
ఇక్కడ రండి, రావాలి, లేట్ అయింది.
thank you నాన్న.
ప్రభు.
కారు ఏర్పాటు చేయండి.
ప్రభుజీ మొత్తం ప్రభుజీ ఇస్తారు.
నిలబడతారు కదా వాళ్ళు.
కృష్ణ తులసి బంగారు తల్లి నాన్నకుట్టి నువ్వు, మనం కూర్చుందామే. అమ్మోను మనం ఫ్రెండ్స్ అయిపోయామే, మనం ఫ్రెండ్స్ అయిపోయామండి మేము. వీడు
ఇది కదా అమ్మ.
అవునా? ఏం పేరు? శ్రీమాత్రే. భలే భలే. ఇవాళ హోమం చేశాను నేను. ఏమిట్రా చూడనా, అదేదో వంట చేస్తున్నాడు వీడు. రానాయన కళ్ళు అలసిపోయినాయి, ఒంట్లో ఏమీ లేదు. రారా. వచ్చిందా ఫోటో? ఏ ఏడొచ్చింది? నువ్వు సర్దుతున్నావు అనుకున్నావు, మేము ఫోజు కూడా కొట్టలే. పాపా నుంచో.
హరి బోల్.
ఏ మళ్ళీది మళ్ళీది ఆ కావాలంటే ఆ సెల్ల పక్కన పెట్టి, సర్లే అడ్డంది, అది కావాలంటే కింద పెట్టింది, నాన్న పెట్టు, కింద పెట్టు, ఏం కాదు కింద పెట్టు. రావాలి కారు, రెడీ నడు, రెడీ రెడీ పో. కారు వచ్చిందా? రెడీ కారు వచ్చిందా?
అయితే ఇప్పుడు మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళాల్సి ఉంటుందా మీరు ఇప్పుడు ప్రోగ్రామ్?
రెడీ నడు. అక్కడికి వెళ్ళక్కర్లే, నాకు కారు కావాలంతే. నా సామాన్లు వచ్చినాయి, నాకు కారు కావాలి.
ఎక్కడ వరకు?
మోతీనగర్.
మోతీనగర్.
రెడీ రావాలి, కట్ చేసిరా, అవన్నీ ఇచ్చే అందులో.